Hi hello friends, welcome back to our channel. So మనం ప్రజెంట్ వచ్చేసరికి Anantapuram housing board Nivedita Motors Private Limited దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ వ్యవసాయం సంబంధించి అలాగే వాణిజ్యం సంబంధించి ఇక్కడ మోటార్స్ వెహికల్స్ అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ ఎలాంటి మోటార్స్ రెడీ చేస్తున్నారు, అలాగే వాటి యొక్క ప్రైస్ ఎంత అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ ఎలాంటి వెహికల్స్ రెడీ చేస్తున్నారు?
ఇక్కడ total battery operated vehicles.
Okay,
So మొత్తం అంతా electric vehicles, అది కూడా electric rickshaws, customized electric rickshaws.
okay, ఎలాంటి వెహికల్స్ రెడీ చేస్తున్నారు, దేనికి సంబంధించి వెహికల్?
అన్న ఇక్కడ వచ్చేసి మనకు అగ్రికల్చర్ రిలేటెడ్ ఉన్నాయి. తర్వాత ఆన్ రోడ్ పర్పస్కి వచ్చేసరికి మీకు ఏంటి అంటే కనుక కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి, పండ్లు అమ్ముకునే వాళ్ళకి, తర్వాత ఏదైనా ట్రాన్స్పోర్ట్ కోసం వాడుకునే వాళ్ళకి, ఫ్యాన్సీ ఐటమ్ అంటే ప్లాస్టిక్ ఐటమ్ అమ్ముకునే వాళ్ళకి.
ఓకే,
సో ఇప్పుడు ఈ వెహికల్ ఎస్పెషల్లీ ఈ వెహికల్ వచ్చేసి మిల్క్ ట్రాన్స్పోర్టేషన్ కోసం చేయించుకున్నారు. అంటే ఫామ్ నుంచి జస్ట్ నియరెస్ట్ డైరీస్కి ఏదైతే పాలు తీసుకెళ్ళడానికి దానికోసం చేయించుకున్నారు. అదే రైతులకు అనగానే గడ్డి తీసుకొచ్చుకోవడానికి పశువులకి, లేదంటే యూరియా మూటలు కానీ సంథింగ్ అవి తీసుకెళ్ళడానికి యూజ్ చేస్తున్నారు. ఇంకా మేము రీసెర్చ్ చేస్తున్నాము, అంటే స్ప్రేయింగ్ తర్వాత స్ప్రేయింగ్ కోసము రోటోవేటర్ అవన్నీ కూడా అవడం కోసం రీసెర్చ్ చేస్తున్నాము, అంటే దాని మీద R&D చేస్తున్నాము. సో వన్స్ అది అయిపోయిన తర్వాత మార్కెట్లోకి లాంచ్ అవుతుంది.
ఈ వెహికల్ ఎలాంటి మోటార్స్ వాడారు?
సో వచ్చేసి 48 volts 1500 BLDC motor వాడడం జరిగింది.
ఓకే,
సో బ్యాటరీస్ వచ్చేసి 48 volts 130H lead acid battery, అది ఎక్సైడ్ కంపెనీ వాడుతున్నాం. సో బ్యాటరీ వచ్చేసి మీకు 36 months warranty ఉంటుంది. మోటార్ అండ్ కంట్రోలర్ వచ్చేసి మీకు 1 year warranty ఉంటుంది.
ఇక్కడ వెహికల్ ఆర్డర్ ఇచ్చారనుకోండి, మీరు ఎన్ని రోజులకి ఇక్కడ రెడీ చేస్తారు?
సో అది వెహికల్ యొక్క కన్స్ట్రక్షన్ని బట్టి మినిమం 10-15 వర్కింగ్ డేస్ నుంచి 25 వర్కింగ్ డేస్ మధ్యలో మేము వెహికల్ డెలివరీ చేస్తాం.
15 డేస్ నుంచి 20 డేస్ మధ్యలో మీకు వెహికల్ అయితే రెడీ చేస్తారు.
వర్కింగ్ డేస్, యా వర్కింగ్ డేస్లో మేము వెహికల్ డెలివరీ చేస్తాం.
ప్రజెంట్ ఈ వెహికల్ ఉంది కదా, ఈ వెహికల్ ప్రైస్ ఎంత పడుతుంది?
సో ఇది వచ్చేసి 1,85,000 ప్లస్ 5% GST.
ఇంకా ఇక్కడ ఎలాంటి వెహికల్స్ రెడీ చేస్తున్నారు?
అంటే ఇంకోటి మేము టోటల్ మా ఆర్గనైజేషన్ వచ్చేసి customized electric vehicle manufacturing unit అనమాట.
ఓకే,
సో కస్టమర్కి ఏది కావాలంటే అది. సో ఓన్లీ విత్ ఇన్ క్యాంపస్లో తిరగడానికి 4 వీలర్స్ కస్టమైజ్డ్లో 4 వీలర్స్ కావాలన్న 4 వీలర్స్ ఇస్తాము. ఆ తర్వాత ఫిజికలీ హ్యాండిక్యాప్స్ ఉంటారు. ఫిజికలీ హ్యాండిక్యాప్స్కి వాళ్ళ ఫిజికలీ హ్యాండిక్యాప్ అంటే వాళ్ళ ఎంత ఉంది అనేది, అంధత్వం అనేది ఎంత ఉంది అనేది దాన్ని చూసి ఆ ప్రాబ్లం ఉందని చూసి దాన్ని బట్టి వాళ్ళకి కంఫర్టబుల్గా వెహికల్ అనేది జరుగుతుంది.
వాళ్ళకి ఎంత ప్రాబ్లం ఉంది దాన్ని బట్టి ఇక్కడ వెహికల్స్. ఒకవేళ ఏమన్నా స్పేర్ పార్ట్స్ డ్యామేజ్ అయితే మరి ఇక్కడ?
సో A to Z మనకు స్పేర్స్ అని ఇక్కడ దొరుకుతాయి, సర్వీసెస్ కూడా ఇక్కడే ఇస్తున్నాం, ప్రాబ్లం లేదు. సో మనకి వెహికల్ అనేది జస్ట్ మనం కీ అనేది ఇలా పెట్టంగానే స్టార్ట్ అయిపోతుంది అన్న.
ఓకే,
సో మనకి మొత్తం అంతా ఇక్కడ మీటర్ అంతా ఉంటుంది. మనకు మైలేజ్ అంటే ఛార్జింగ్ ఎంత ఉంది అనేది కూడా చూపిస్తుంది, అంటే 50 పాయింట్. తర్వాత ఇక్కడ మనకు ఈ బ్యాటరీ సింబల్ కూడా చూపిస్తూ ఉంటుంది, ఆ బ్యాటరీ ఎంత ఉంది అనేసి.
అంటే బ్యాటరీ ఎంత ఫుల్ ఉందనేసి.
మనకి ఇక్కడ పాయింట్ తగ్గేదాన్ని బట్టి మనకు మనం ఎన్ని కిలోమీటర్లు వెళ్తాం అనేది ఉంటుంది. ఇక్కడ మనకి స్పీడోమీటర్ అనమాట ఇది. సో మనం ఎంత స్పీడ్ వెళ్తున్నాం అనేది ఇక్కడ చూపిస్తుంది.
Okay, speed
సో ఎన్ని కిలోమీటర్లు మనం ట్రావెల్ చేసామనేది కూడా ఇక్కడ ఓవరాల్గా చూపిస్తుంది.
and
so once ఇప్పుడు మీకు కీ ఆన్ చేసిన తర్వాత దీంట్లో ఎలాంటి వైబ్రేషన్ ఉండదు, just మీకు కీ ఆన్ అయిపోతుంది, ఆన్ అయిపోతుంది.
okay
సో ఇక్కడ మనకు ఫార్వర్డ్ స్విచ్ అని ఉంటుంది.
ఇది ఫార్వర్డ్, ఎఫ్ అంటే ఫార్వర్డ్ అన్నట్టు.
ఓకే
సో అదే రివర్స్ అంటే రివర్స్, మనకి వెహికల్ రివర్స్ వెళ్తుంది.
ఓకే.
సో ఇంకొకటి ఇక్కడ ఏంటంటే మనకు బ్రేక్ సెన్సార్ కూడా ఉంటుంది. వన్స్ బ్రేక్ ప్రెస్ చేసిన తర్వాత యాక్సిలరేషన్ ఇచ్చిన బండి అనేది ముందుకు కదలదు. సో ఇంకా A to Z మీకు టూ వీలర్కి ఏదైతే ఆప్షన్స్ ఉంటాయో indicators, left indicator, right indicator, so ఇలా మొత్తం అంతా ఉంటుంది.
అలాగే ఇవి టైర్స్ ట్యూబ్లెస్ టైర్స్, ఎలాంటి టైర్స్ ఇవి?
టైర్స్ వచ్చేసి ట్యూబ్ టైర్స్. ఇంకా రిమైనింగ్ అన్ని ఆప్షన్స్ అన్ని ఉంటాయి. హారన్, మనకి హెడ్ లైట్ ఇక్కడ ఉంటుంది. తర్వాత జూమ్ ఇన్ అంటే హెడ్ లైట్ కూడా షార్ట్ లాంగ్ కూడా మనకి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది ఇది.
ఓకే.
సో దీంట్లో మెయింటెనెన్స్ అంటే ఎక్కువ ఏమి ఉండదు, జస్ట్ మనం ఒక 25 days or 30 days once ఒకసారి బ్యాటరీ వాటర్ చెక్ చేసుకుంటే సరిపోతూ ఉంటుంది.
అలాగే ఇప్పుడు దీన్ని ఆన్ చేయాలంటే ఎలా? బైక్
సో జస్ట్ మనకి అట్లా ఆన్ అవగానే ఆన్ అయిపోతుంది ఆటోమేటిక్.
ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది.
ఇప్పుడు వెహికల్ అంతా మొత్తం ఆన్లో ఉంది అని
జస్ట్ రైజ్ మనం పట్టగానే ఇది
వెళ్ళిపోతుంది.
ఓకే స్మూత్గా వస్తుంది వెహికల్.
చాలా స్మూత్, నాయిస్ ఉండదు, వైబ్రేషన్ ఉండదు, రివర్స్
ఓకే బాగుంది, రివర్స్ ఉంది. అలాగే మనము ఫార్వర్డ్.
ఫార్వర్డ్ రివర్స్. సో ఇంకొకటి మనకి ఇక్కడ హ్యాండ్ బ్రేక్ కూడా ఉంటుంది. If in case మనం ఏదైనా లోడ్ వేసేసిన తర్వాత సో హ్యాండ్ బ్రేక్ పెట్టేసుకున్నా కానీ మనకి బండి ఆగి ఉంటుంది అనమాట. అంటే ఎక్కడైనా స్లాంట్ గా ఉన్న ఏరియాలో కూడా మనం పెట్టుకున్నా కానీ మనకు హ్యాండ్ బ్రేక్ లిఫ్ట్ చేసేసి పెట్టుకోవచ్చు. సో హ్యాండ్ బ్రేక్ తీసుకోవాలంటే జస్ట్ మనం ప్రెస్ చేసుకుని మూవ్ చేస్తే అయిపోతుంది.
ఇది వచ్చేసరికి హ్యాండ్ బ్రేక్.
సో ఇది యాజ్ యూజువల్ మనకు ఫ్రంట్ బ్రేక్ వస్తుంది వెహికల్కి. సో ఇక్కడ లెగ్ బ్రేక్ ఉంటుంది, ఇక్కడ లెగ్ బ్రేక్ ఉంటుంది.
ఓకే
యాక్చువల్లీ ఇది వచ్చేసి ఫిజికల్ హ్యాండిక్యాప్ కోసం చేసి ఇచ్చాము. సో ఇది యాక్చువల్లీ సక్షమ్ అనే ఒక ఆర్గనైజేషన్ ఫిజికల్ హ్యాండిక్యాప్ ఒక అబ్బాయికి డొనేట్ చేసింది. ఆ సక్షమ్ ఆర్గనైజేషన్ మాతో కనెక్ట్ అయ్యేసి వాళ్ళు మాతో వెహికల్ చేయించుకున్నారు. సో దీంట్లో కూడా ఏంటి అంటే మీకు రివర్స్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో మామూలుగా ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి పెట్రోల్ అండ్ డీజిల్ వెహికల్స్కి ఏదైనా వచ్చినప్పుడు ఫార్వర్డ్ ఒకటే వెళ్తారు, రివర్స్ వెళ్ళడం అనేది చాలా క్రిటికల్గా ఉంటుంది.
ఇది ఫార్వర్డ్ అండి.
టోటల్ వెహికల్ని వాళ్ళు రివర్స్ తీసుకోవాలన్నా వేరే వాళ్ళ హెల్ప్ అనేది నీడ్ ఉంటుంది.
ఓకే
సో మనకి బ్యాటరీ ఆపరేటర్ లెక్క వచ్చేసరికి దీంట్లో రివర్స్ కూడా మీరు ఆరామ్గా ఫ్రీగా తీసుకోవచ్చు, ఇన్ the same way forward కూడా వెళ్ళచ్చు. సో వన్స్ ఒకసారి మీరు ఫుల్ చార్జ్ చేస్తే మనకు వాళ్ళ రేంజ్ని బట్టి మనకి ఎంత కావాలి అనే దాన్ని బట్టి మేము ఇస్తాము. ఇదైతే మీకు 25 to 50 kilometres రేంజ్లో వస్తుంది, అంటే మైలేజ్.
ఓకే.
సో వీళ్ళకి కావాల్సినంత స్పీడ్ అనేది కూడా మేము దీంట్లో మెయింటైన్ చేసి ఇస్తాం. అంటే వాళ్ళు చిన్న వాళ్ళు అయితే గిన వాళ్ళ కండిషన్ని బట్టి ఎంత స్పీడ్ వాళ్ళు హ్యాండిల్ చేయగలుగుతారో ఆ స్పీడ్లో మేము ఫిక్స్ చేసి వెహికల్ అనేది ఇస్తాం. యాక్చువల్లీ ఈ వెహికల్ వచ్చేసి మేము సిమెంట్ ట్రాన్స్పోర్ట్ కోసం అనేది ఇచ్చామండి. సో నియర్లీ ఈయన 1.5 టన్ టు 1.5 నుంచి 1.75 టన్ వరకు దీంట్లో సిమెంట్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి మేము ఈయనకు సేల్ చేసింది అప్రాక్సిమేట్గా 1.5 ఇయర్ అవుతుంది. సో జస్ట్ సర్వీస్ కోసం మా దగ్గరికి వచ్చింది అనమాట. సో మీరు సైడ్ చూసినా కానీ సిమెంట్ డెలివరీ అని చెప్పేసి ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి 2 కిలోవాట్ మోటార్ వాడడం జరిగింది.
సో ఇంకోటి 2 స్పీడ్ డిఫరెన్షియల్ ఉంటుంది దీంట్లో. 2 స్పీడ్ డిఫరెన్షియల్ అంటే మనకు లోడ్ ఏదైనా ఉంది, దాన్ని క్యారీ కావడానికి అంటే మూవ్ కావడానికి ఇబ్బంది ఉంటే కనుక జస్ట్ ఇక్కడ ఒక గేర్ ఉంటుంది. ఈ గేర్ని ఇలా పుల్ చేసేసుకునేసి మనం ఆ లోడ్తో ఏదైనా మిట్టలు కానీ అలా ఉన్నా కానీ మనం దాంట్లో ఈజీగా హెల్ప్ అవ్వచ్చు. సో మీకు అప్ టు 2 టన్స్ వరకు ఇది వేరబుల్ అన్నట్టు. సో ప్రైస్ వచ్చేసి 2,20,000 వరకు అవుతుంది.
అలాగే వెహికల్ మెయింటెనెన్స్ గురించి చెప్పండి అన్న.
అన్న దీనికి మెయింటెనెన్స్ అంటే ఎస్పెషల్లీ ఏమీ ఉండదు.
ఓకే
సో మనము రోజుకి ఒక 50 కిలోమీటర్లు తిరుగుతున్నాము అంటే గిన, సో ఎవ్రీ 25 డేస్కి లేకుంటే 30 డేస్కి ఒకసారి బ్యాటరీలో వాటర్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం లెడ్ యాసిడ్ బ్యాటరీస్ ఇస్తున్నాం కాబట్టి దాంట్లో డిస్టిల్ వాటర్ ఉంటుంది. ఆ వాటర్ లెవెల్ చెక్ చేసుకుని దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటే గిన మనకు బ్యాటరీ లైఫ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత ఒక 1000 కిలోమీటర్స్ తిరిగిన తర్వాత మనకి డిఫరెన్షియల్ ఉంటుంది. సో ఈ డిఫరెన్షియల్లో ఆయిల్, గేర్ ఆయిల్ ఉంటుంది అనమాట.
ఓకే,
సో గేర్ ఆయిల్ మనము ఒక 1000 కిలోమీటర్స్ తిరిగిన తర్వాత ఆయిల్ తీసేసి కొత్త ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది.
మనకి బ్యాటరీస్ ఎన్ని రోజులు వ్యారంటీ ఇస్తారు?
సో బ్యాటరీలో వచ్చేసి మీకు 18 months warranty, 18 months guarantee, total 36 months ఉంటుంది. అది కూడా ఎక్సైడ్ కంపెనీ వాళ్ళది, వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఫాలో అవుతూ మనకు రీప్లేస్మెంట్ చేయడం కానీ రిపేర్మెంట్ కానీ ఉంటుంది. సో దీంట్లో వాడుతున్న మనం ఐరన్ కూడా మొత్తం అంతా ఏ గ్రేడ్ అండి, అపోలో కంపెనీ వాళ్ళ ఐరన్ వాడుతున్నాము.
ఓకే,
సో షీట్స్ వచ్చేసి టాటా ఇది. సో గేజెస్ అంతా మనకు కస్టమర్ యొక్క రిక్వైర్మెంట్ బట్టి ఆయన ఎంత లోడ్ వేస్తారన్న దాన్ని బట్టి దాన్ని బేస్ చేసుకొని మేము షీట్స్ యొక్క గేజ్ వాడుతూ ఉంటాము. సో లైట్గా ఉన్న వాళ్ళకి లైట్గా ఉంటుంది, హెవీ వర్క్ లోడ్ చేసుకుంటారన్న వాళ్ళకి మంచి గేజ్తోనే వెళ్తూ ఉంటుంది.
సో మీరు కూడా ఇలాంటి మోటార్ వెహికల్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. సో వాళ్ళు మీకు 15 డేస్ నుంచి 25 డేస్ లోపల అయితే మీకు మోటార్ వెహికల్ అయితే రెడీ చేస్తారు. ఈ వీడియోలో మీకు చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు ఫస్ట్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Have a nice day.